పుష్ప the rise అంటూ పుష్పరాజ్గా సరికొత్త మేకోవర్తో ప్రేక్షకుల ముందుకొచ్చాడు అల్లు అర్జున్. పాన్ ఇండియా స్టార్గా ఎంట్రీ ఇస్తూనే సూపర్ హిట్ కొట్టాడు. ఈ చిత్రం హీరో అల్లు అర్జున్ ఇమేజ్ ని ఆల్ ఇండియా రేంజ్ కి తీసుకువెళ్లిన విషయం తెలిసిందే. అంతేకాదు, దర్శకునిగా సుకుమార్ క్రియేటివిటీకి జాతీయ స్థాయిలో అభినందనలు లభించాయి. హీరోయిన్ గా రష్మికకు బాలీవుడ్లో అవకాశాలు దక్కాయి. రీసెంట్ గా మరో సెన్సేషనల్ న్యూస్ వైరల్ అవుతోంది. పుష్ప చిత్రంలో మంగళం శ్రీనుగా సరికొత్త గెటప్లో అందరినీ మెప్పించాడు సునీల్. అతని పర్ఫార్మెన్స్ కి ఫిదా అయిపోయిన బాలీవుడ్ రా రమ్మని సునీల్ ని ఆహ్వానిస్తోందట. టాలీవుడ్ లో కమెడియన్ గా, సపోర్టింగ్ యాక్టర్ గా, క్యారెక్టర్ యాక్టర్ గా, హీరోగా పలు చిత్రాల్లో మెప్పించాడు సునీల్. ఇన్నాళ్లకు బాలీవుడ్ నుంచి అవకాశాలు పలకరిస్తున్నాయట. ఇదంతా పుష్ప సినిమా ఘన విజయం వల్లే సాధ్యమైందని టాక్. సుదీర్ఘ అనుభవం ఉన్న సునీల్ కి బాలీవుడ్ ఎంట్రీ ఇప్పటికే ఆలస్యమైంది. ఎందరో కళాకారుల జీవిత లక్ష్యమైన బాలీవుడ్ ఛాన్స్ ఎప్పటికైనా వచ్చినందుకు సునీల్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాడట. పుష్ప సూపర్ హిట్ కావడంతో సీక్వెల్ పుష్ప the rule ని నాలుగు వందల కోట్ల భారీ బడ్జెట్తో రూపొందించడానికి పక్కా ప్లానింగ్తో ఉన్నాడు సుకుమార్. ఈ చిత్రంతో పాటు మరిన్ని హిందీ చిత్రాల్లో ఛాన్స్లు కొట్టేశాడు సునీల్.